సిగ్గుశరం ఉన్న ఏ మనిషి కూడా దొంగ క్రెడిబిలిటీలు తీసుకోడు. వాడేదైనా మంచి పని చేస్తే అది నేను చేశానని, వాడేదైనా కొత్తగా కనిపెడితే అది నేను కనిపెట్టానని దొంగ క్రెడిబిలిటీ అంటుంది దీన్ని. అలా దొంగ క్రెడిబిలిటీ తీసుకునే ఒకే ఒక్క పాలిటీషియన్ని నేను నా లైఫ్లో చూశాను. అదే మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి forty years industry Nara Chandrababu Naidu. I created Hyderabad అంట. పుట్టిన తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే hyderabad అనేది కొత్తగా అప్పుడప్పుడే ఉద్భవించింది. నువ్వు తయారు చేస్తే నువ్వు తయారు చేస్తేనే hyderabadలో డ్రైనేజ్ సిస్టమ్ అన్ని నిర్మాణం జరిగింది. నువ్వు తయారు నువ్వు క్రియేట్ చేస్తేనే ఇక్కడ మురికివాడలన్నీ తయారైనాయి. ఇది మాత్రం వాస్తవం. ఇక్కడ మురికివాడలకు ఆజ్యం పోసిన వ్యక్తికి ఎవరివి అంటే hyderabadలో వాటికి మాత్రం నీ క్రెడిబిలిటీయే ఉంటుంది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో మురికివాడలు అభివృద్ధి కాకపోవడానికి తెలుగుదేశం ప్రభుత్వమే కారణం, అప్పట్లో తెలుగుదేశం. ఎందుకంటే ఎంతోమంది hyderabadని నిజాం నవాబు చేసినంతగా ఎవరు ఏం చేయలేదు. ఎందుకంటే మంచి చేసినప్పుడు అతను ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందువు అయినా, ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళకు ఆ క్రెడిబిలిటీ వెళ్ళాల్సిందే. సో నిజాం నవాబు క్రియేటెడ్ hyderabad అంటే అందులో కొంచెం మీనింగ్ ఉంటుంది. చంద్రబాబు ఏంటండి what created Hyderabad? Chandrababu create చేశాడా? అసలు ఎలా చెప్పుకోవాలనిపిస్తుంది? ఆ నోటికి ఆ మాట ఎలా వస్తుంది? You created Hyderabad. అసలు క్రియేషన్ అంటే ఏంటో తెలుసా? ఈ సమస్త విశ్వాన్ని దేవుడు సృష్టించాడని చెప్తారు. నువ్వు క్రియే నువ్వు క్రియేట్ చేసావా? కొంచెమైనా అసలు ఏమైనా ఉందా? చూస్తే డెబ్బై నాలుగు ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళు ఎంతో నీ ఏజ్. కానీ నీ ఏజ్కి సరిపోయే మాటలు ఏది మాట్లాడవు. దొంగ క్రెడిబిలిటీలు అన్నీ కావాలి నీకు, చేయనివి కూడా. మరి నిజాం ఉస్మానియా యూనివర్సిటీ నువ్వే నువ్వే కట్టించావా చంద్రబాబు నాయుడు?
Saying Hyderabad is for Telugu community. I created for the community, not for some people. I created for the community, not for some people.
కానీ I created Hyderabad ఏంటండి? చార్మినార్ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేశాడా? బేగంపేట ఎయిర్పోర్ట్ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేశాడా? ఉస్మానియా యూనివర్సిటీ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేశాడా? గండిపేట హిమాయత్ సాగర్ చెరువులు చంద్రబాబు నాయుడు తవ్వించాడా? hyderabadలో డ్రైనేజ్ సిస్టమ్ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేశాడా? hyderabadలో మీకు చార్మినార్లో ముత్యాలు అమ్మేవాళ్ళండి. బా ప్రపంచ దేశాల ఇక్కడ వాణిజ్యం చేసేది hyderabadతో. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో వాణిజ్యం ప్రపంచ దేశాలతో వాణిజ్యం జరిగిందా? అసలు hyderabad I created Hyderabad ఏంటి? ఇది విచిత్రం. Nobody create Hyderabad. Hyderabad is created over a period of time. కానీ I created Hyderabad, I created Hyderabad అంటే hyderabad అంతకుముందు ఏం లేదా? hyderabadకు ఇప్పుడు కాదు, స్వాతంత్రానికి పూర్వం వింటుండే ప్రత్యేకంగా నాణ్యాలు ముద్రించేవారు. ఉస్మాన్ ఎప్పుడు పుట్టిందండి? నైన్టీన్ ఎయిటీస్ కదా. చంద్రబాబు నాయుడు పుట్టాడు అప్పటికి నాకు చెప్పండి. చంద్రబాబు పుట్టకముందే hyderabad చారిత్రాత్మకమైన ఉస్మానియా విశ్వవిద్యాలయం కట్టబడింది. I created Hyderabad అంటే ఎట్లా అండి?
ఇప్పుడు hyderabad మీకు బిఏ చంద్రబాబు నాయుడు టైంలో బి బిహెచ్ఎల్ వచ్చిందా? చంద్రబాబు టైంలో మీకు Indian National Geophysical Research Institute వచ్చిందా? ఈసీఐఎల్ చంద్రబాబు నాయుడు టైంలో వచ్చిందా? హెచ్ఎంటీ చంద్రబాబు నాయుడు టైంలో వచ్చిందా? మీకు Indian Institute of Chemical Technology Chandrababu Naidu టైంలో వచ్చిందా? Centre for Cellular and Molecular Chandrababu టైంలో వచ్చిందా? ఇవన్నీ ఇవన్నీ ఇన్ని ఇన్ని సైన్స్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మీకు National Remote Sensing Agency, defence labs ఇవన్నీ చంద్రబాబు నాయుడు టైంలో చేయండి.